Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాము. సొలొమోను కన్నా శ్రేష్ఠుడు, సర్వజ్ఞానమునకు ఆధారుండు. సొలొమోను కన్నా శ్రేష్ఠుడు, సర్వజ్ఞానమునకు ఆధారుండు. పదివేలలో అతి ప్రియుండు, పదిలముగా మ్రోకెదము. ఆ పదివేలలో అతి ప్రియుండు, పదిలముగా మ్రోకెదము. ఆ సాగిల పాడి మ్రోకెదము. సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని ఆ సాగిల పాడి మ్రోకెదము. సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని ఆ సాగిల పడి మ్రోకెదము. ఈ దిన వాక్యము చదువుకుందాము. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు జ్ఞాని అయిన సొలొమోను రాజు చెప్పినవి. యెహోవా మీద గాక ఇతరమైన దేని మీద నమ్మకం ఉంచినా అది అనర్థానికి దారితీస్తుంది. దేన్నైనా ఆధారం చేసుకోవడం అనేది నమ్మకానికి పర్యాయపదం. అంటే ఊతకర్ర మీద ఆనుకోవడం లాంటిది. బుద్ధి మంచిదే, అయితే యెహోవా నుండి కలిగినప్పుడు మాత్రమే ఆ బుద్ధి మంచిదవుతుంది. బుద్ధి అనగా జ్ఞానము లేదా తెలివి. సామెతల గ్రంథంలో ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలమని.
ప్రియమైన దేవుని ప్రజలారా, మనకు దేవుడిచ్చిన ఈ దిన వాక్యంలో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక అని అంటాడు. మనము చాలాసార్లు మన సొంత జ్ఞానాన్ని, మన సొంత తెలివి మీద మనం ఆధారపడి ఆభాస్పాలైనటువంటి సంఘటనలు కోకొల్లలు. ఎంత తెలివి ఉన్నా, ఎంత పెద్ద స్టేటస్లో ఉన్నా, ఉన్నతమైన పదవుల్లో ఉన్నా వారు తమ స్టేటస్ని బట్టి, తమ జ్ఞానాన్ని బట్టి, తన పదవులను బట్టి అతిశయించి వారి తెలివిని ఆధారం చేసుకున్నప్పుడు భయంకరమైనటువంటి సంఘటనలను గురుకోవాల్సిన పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి వారు అనేకులు. కనుక జ్ఞానం అనేది దేవుని నుంచి వస్తుంది. నీవు సంపాదించుకున్న జ్ఞానం ఈ లోక సంబంధమైనదని గమనించి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని దగ్గర జ్ఞానమును, తెలివిని మనం అడుక్కుంటే దేవుడు మనకిచ్చే జ్ఞానం ద్వారా మనం ఈ లోకంలో దేన్నైనా సాధిస్తాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఒకటో అధ్యాయం పదో వచనంలో జ్ఞాని అయిన సొలొమోను రాజు దేవుని అడిగినటువంటి ఒక వాక్యాన్ని నేను చదువుతాను, వినండి. నేను ఈ జనుల మధ్య ఉండి కార్యములను చక్కబెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము అని దేవుణ్ణి అడుగుతాడు. దేవుడు సొలొమోను అడుగుతాడు, నీకేం కావాలి, నన్ను అడుగు, నేను నీకు ఇస్తాను. జ్ఞానం కావాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా, అంతస్తు కావాలన్నా, సర్వ సుఖాలు కావాలన్నా అని దేవుడు అన్నప్పుడు యోచించి సొలొమోను, అయ్యా, మా నాన్న తర్వాత నేను ఈ రాజ్యానికి, ఇశ్రాయేల్ ప్రజలందరినీ పరిపాలించడానికి చిన్నవాడినైన నన్ను నువ్వు నియమించావు. ఈ సువిశాలమైనటువంటి ఈ దేశాన్ని, ఈ పన్నెండు గోత్ర ప్రజలను నేను పరిపాలించడానికి నాకు నీ జ్ఞానం కావాలయ్యా, తెలివి నీవయ్యా అని అడిగాడు. అందుకే సొలొమోను రాజుకు దేవుడు షహవాస్ అనే జ్ఞానం ఇచ్చాడు, తెలివినిచ్చాడు. గనుకనే సొలొమోను రాజు ఫార్టీ ఇయర్స్ ప్రశాంతమైనటువంటి సమాధానకరమైనటువంటి రాజ్యాన్ని పరిపాలించాడు. అనేక దేశాల నుంచి ఆయన పరిపాలనా వ్యవస్థని, ఆయన పరిపాలనా తీరులను, ఆయన వైభవాన్ని, ఆయన భోజనశాలను కూడా దర్శించి సంతోషించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దేవుడిచ్చిన జ్ఞానం ద్వారా అతను కీర్తనలు రాశాడు, సామెతల గ్రంథం రాశాడు, ప్రసంగి గ్రంథం రాశాడు, పరమగీతములు రాశాడు, చక్కని పరిపాలన చేశాడు, అద్భుతమైనటువంటి న్యాయబద్ధమైన తీర్పులను ఆయన తీర్చాడు.
కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఆరులో ఒక మాటను జ్ఞాపకం చేసుకొని మనం ఈ వాక్యాన్ని ముగించుకుందాం. తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకునని వ్రాయబడి ఉన్నది. కనుక మన స్వబుద్ధిని ఆధారంగా చేసుకుంటే ఈ లోకంలో మనం ఏది సాధించలేము. ప్రతి చిన్న విషయమైనా ప్రతి పెద్ద విషయమైనా దేన్నైనా దేవుని దగ్గర అడగాలి, దేవుని ముందు పెట్టాలి. అయ్యా ఈ సమస్య ఉంది, నేను ఏ విధంగా పరిష్కరించుకోవాలి, అయ్యా ఈ పరిస్థితులు ఉన్నాయి, నేను ఏ విధంగా ఈ పరిస్థితుల గుండా బయటపడాలి అని దేవుణ్ణి అడిగితే దేవుడు మనకు జ్ఞానాన్ని ఇస్తాడు, సమయోచితమైన తలంపుల్ని ఇస్తాడు. అక్కడి నుంచి మనల్ని విడుదల చేస్తాడు, మనల్ని తప్పిస్తాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి అమూల్యమైనటువంటి వాక్కు ఏంటంటే, మన స్వబుద్ధిని పక్కకు పెట్టేసేయాలి. నీ స్వంత తలంపుల్ని పక్కకు పెట్టి దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని నీవు ఆధారంగా చేసుకుంటే ఈ లోకంలో మనగలుగుతావు, జీవించగలుగుతావు, మంచి పేరు వస్తుంది, ప్రఖ్యాతులు వస్తాయి. సాలమోను వలనే ఈ లోకంలో నీకు ఒక స్థానం దేవుడు ఇవ్వగలుగుతాడు. కనుక మనము దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకొని మనము నిత్యము దేవుని యొక్క జ్ఞానాన్ని వెతుకుతూ దేవుని అడుగుతూ ముందుకు సాగిపోవాల్సిన అనే విషయాన్ని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కనుక ఆ విధంగా మనము నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన జ్ఞానాన్ని పొందుకొని సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ యొక్క జ్ఞానము అమూల్యమైనది, అపారమైనది. ఈ లోకంలో ఎవరు నీ జ్ఞానాన్ని అంచనా వేయలేరు. సర్వజ్ఞానము సమృద్ధి కలిగినటువంటి దేవుడవు. నీ యొక్క జ్ఞానం చేత ఈ భూమిని, ఈ సర్వ సృష్టిని నీవు చేసినావు. అందును బట్టి నీ జ్ఞానము మాకు కొంచెం ఇచ్చినా ప్రభువా, మేము ఈ లోకంలో గొప్పగా బ్రతకగలం. కనుక మాకు బుద్ధి కలగజేసినందుకై వందనాలు. మా స్వబుద్ధిని పక్కబెట్టి నీ బుద్ధిని, నీ జ్ఞానాన్ని ప్రభువా మేము ఎన్నుకొని అడుగుకొని ప్రభువా సాగిపోవడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.